Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి తన్ని రిజెక్ట్ చేసిందని, వాళ్ళ నాన్ననే సెలెక్ట్ చేసుకుంది అని చాలా బాధపడుతూ ఫుల్గా బార్లో నైట్ వరకు డ్రింక్ చేసి తూగుతూ అలా నడుచుకుంటూ బయటికి వచ్చేస్తాడు కదా. గగన్ ఇంకా అలా బయటికి వచ్చి కార్ కూడా ఎక్కలేని పరిస్థితిలో ఇంకక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. వెంటనే వెయిటర్ బయటికి వచ్చి, సార్ అయ్యో ఈయన పడిపోయినట్టున్నాడు అని గగన్ ఫోన్ తీసుకొని ఇంకా గగన్ ఫోన్లో చెర్రీ బ్రో అని రాసి ఉంటుంది. ఇంకా వెంటనే చెర్రీకి కాల్ చేస్తాడు ఆ వెయిటర్. ఇది ఇలా ఉండగా చెర్రీ, ఏంటి అన్నయ్య భూమిని తీసుకువెళ్ళిపోతున్నాను అన్నాడు, కనీసం ఒక కాల్ కూడా లేదు, ఈ పాటికి వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోయే ఉంటారు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు చెర్రీ. అప్పుడే కరెక్ట్గా గగన్ దగ్గర నుండి కాల్ వస్తుంది చెర్రీకి. హలో అన్నయ్య, నీ గురించే, నీ కాల్ గురించే వెయిట్ చేస్తున్నాను. ఏంటన్నయ్యా భూమిని పెళ్లి చేసుకున్నావా అని అడుగుతాడు చెర్రీ. సార్ నేను ఇక్కడ బార్లో పనిచేసే వెయిటర్ని సార్, నేను గగన్ గారు అయిన పేరు, ఈయన ఫోన్ నుండి ఫోన్ చేస్తున్నాను, ఈయన ఇక్కడ ఫుల్గా డ్రింక్ చేసి పడిపోయారు అని చెప్తారు. ఒక్కసారిగా పాపం చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి అవునా, మా అన్నయ్య డ్రింక్ చేశాడా అని చెప్పి పాపం చెర్రీ పరుగు పరుగున ఇంకా బార్కి అయితే రీచ్ అవుతాడు. పాపం గగన్ అయితే అలా కుప్పకూలిపోయి మత్తులో పడిపోయి ఉంటాడు. అన్నయ్య ఏంటన్నయ్యా ఇది, ఏంటి నువ్వు నువ్వు డ్రింక్ చేయడం ఏంటన్నయ్యా అని చెప్పి పాపం గగన్ని తీసుకువెళ్తూ ఉంటాడనమాట చెర్రీ. రే చెర్రీ ఏంట్రా నువ్వేంటి ఇక్కడ? అయినా నేను ఒక రిజెక్టెడ్ పీస్నిరా, నేను ఒక రిజెక్టెడ్ పీస్ని, నాకు ఈ ప్రేమ దొరకదు, ఈ ప్రపంచంలో ఎవ్వరి నుండి నాకు ప్రేమ దొరకదు దొరకదు అని పాపం బాధపడుతూ ఉంటాడనమాట గగన్. ఏంటి అన్నయ్య పాపం ఇంతలా బాధపడుతున్నారు అని చెర్రీ పాపం గగన్ని ఇంటికి తీసుకువెళ్తాడు. శారద గగన్ని ఆ పొజిషన్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శారద గగన్ చెర్రీ ఇంటికి రావడంతో అలా చూస్తూ ఉండిపోతారు గగన్ వైపు. నాన్న గగన్ నువ్వేంట్రా అని అడుగుతుంది. అమ్మా సారీ అమ్మా సారీ, నిన్ను మోసం చేసినందుకు నాకు ఇలా జరగాల్సిందేనమ్మా. నిన్ను కాదని నీకు నిజం చెప్పకుండా ఆ భూమిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని వెళ్ళానమ్మా, కానీ భూమి నాకు తగిన శాస్తి చేసింది, నన్ను రిజెక్ట్ చేసింది అని పాపం గగన్ ఏడుస్తూ ఉంటారు. ఇంకదంతా చూసిన శారద, నాన్న అవేమీ ఆలోచించద్రా, ముందుకి రా అని చెప్పి పాపం తీసుకువెళ్ళి రూమ్లో నిద్రపోపిస్తుందనమాట, నిద్రపుచ్చుతుంది శారద. ఇంకా చెర్రీని అడుగుతారు. చెర్రీ ఏంట్రా ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుందిరా అని అడుగుతుంది శారద. పెద్దమ్మ నిజం చెప్పాలంటే భూమి అన్నయ్య ఇద్దరూ పారిపోయి పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, కానీ నాకు తెలిసి భూమి అన్నయ్యతో రావడానికి ఒప్పుకోలేదనుకుంటా, అందుకే అన్నయ్య హార్ట్ బ్రేక్ అయింది అని చెప్తాడు పాపం తనైతే ఇంకా చెర్రీ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారద. ఇదంతా నా వల్లే, నా వల్లే, నా వల్లే ఈ కష్టాలన్నీ గగన్కి. రేపు నేనే నేనే వెళ్ళి మాట్లాడాలి. ఖచ్చితంగా శరత్చంద్ర గారి కాళ్ళు పట్టుకొనైనా నేను భూమికి గగన్కి పెళ్లి చేయాలి. నా కొడుకు సంతోషం కంటే నాకు ఈ ప్రపంచంలో ఏది ఏది ముఖ్యం కాదు అని పాపం ఇంకా మనసులో అనుకొని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళాలని ఫిక్స్ అవుతారు శారద. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి చాలా డల్గా ఉండడంతో శరత్చంద్ర, భూమి రామ్మ, ఏంటి డల్గా ఉన్నావు, నిద్రపోలేదా అని అడుగుతారు శరత్చంద్ర. లేదు నాన్న అని అంటుంది భూమి. అది కాదు, నీకోసం నేనేం చేశానో చూడు అని అలా ఇంకా చూపిస్తారు. చూసేసరికి అక్కడ ఇంకా మొత్తం అంతా పువ్వులతో డెకరేట్ చేసి ఉంటుందన్నమాట. నా యువరానికి సుస్వాగతం అని పువ్వులతో డెకరేట్ చేసి ఉంటుంది. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. వెంటనే అపూర్వ, ఏంటి భూమి షాక్ అయ్యావా? ఇదిగో బావే నీకోసం ఇది రెడీ చేపించాడు. అయినా బావకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది కదా భూమి అని అంటుంది అపూర్వ నటిస్తూ. ఇంకా అపూర్వ వైపు కోపంగా చూస్తుంది భూమి. అమ్మ భూమి, నువ్వు నా వారసురాలివని అఫీషియల్గా తెలిసిపోయింది. భూమి నువ్వు సంతోషంగా ఉండాలమ్మా అని పాపం భూమితో చెప్తారు. సంతోషం అనేది మాట్లాడితే రాదు నాన్న, మనసులో నుండి రావాలి. అది నాకు వస్తుందో రాదో తెలీదు అని పాపం మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకప్పుడే శరత్చంద్రకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి బావా, ఎవరు అని అడుగుతుంది అపూర్వ. ఆ శారద, ఆ శారద ఎందుకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట శరత్చంద్ర. హలో, ఎందుకు కాల్ చేశావు అని అడుగుతారు శరత్చంద్ర. చూడండి శరత్చంద్ర గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి, నేను మీతో కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి అని అంటుంది శారద. నువ్వు నాతో మాట్లాడడం ఏంటి, నేను ఒప్పుకోను అని అంటారు శరత్చంద్ర. శరత్చంద్ర గారు ప్లీజ్ అండి అని అంటారు. సరే, నీకు కేవలం పది నిమిషాలు మాత్రమే టైం ఇస్తాను, ఇంటికి రా అని అంటారు శరత్చంద్ర. ఏమైంది బావా అని అడుగుతుంది. ఏమో, అదిగో ఆ శారద నాతో ఏదో మాట్లాడాలంట, అందుకే తన్ని పిలిపిస్తున్నాను అని అంటారు శరత్చంద్ర. ఆహా, అయితే గగన్ భూమిల పెళ్లి గురించి అనుకుంటా. సరే, ఇప్పుడు నేను చేయాల్సింది నేను చేస్తాను కదా అని మనసులో అనుకుంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా శారద శరత్చంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. శరత్చంద్రతో పాపం వేడుస్తూ వేడుకుంటూ ఉంటారు శారద. చూడండి, మీరు నాకు వరసకి అన్నయ్య అవుతారు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఒక్క మాట వినండి. భూమి గగన్ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా మంచివాళ్ళు. వాళ్ళిద్దరూ ఒక్కటైతే అందరూ సంతోషంగా ఉంటారు. ప్లీజ్ ప్లీజ్ అండి, నా మాట వినండి. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం. వాళ్ళిద్దరి సంతోషమే కదా, మీరు కూడా మీ భూమి సంతోషాన్నే కదా కోరుకునేది అని పాపం చెప్తుంది శారదా. చూడు, నువ్వు నా శత్రువ్వి, నీ కొడుకు నాకు శత్రువు. అలాంటిది నేనెందుకు నేనెందుకు ఈ పెళ్లికి ఒప్పుకోవాలి అని అంటారు. అలా అనకండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి పాపం కాళ్ళు పట్టుకుంటారు శారద శరత్చంద్రవి. ఇంకా అలా శరత్చంద్ర అయితే చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అపూర్వ, చూడు శారదా, బావకి నువ్వు ఇంతలా కాళ్ళు పట్టుకొని చెప్పాల్సినంత అవసరమేముంది? సరే, నీ కొడుకు మంచివాడే అనుకుందాం. భూమి కూడా ప్రేమిస్తుంది కాబట్టి ఈ పెళ్ళికి మా బావ ఒప్పుకుంటాడే అనుకుందాం. కానీ మా బావకు కూడా ఏదో ఒక ఏదో ఒకటి తెలియాలి కదా, ఏదో ఒక న్యాయం ఉండాలి కదా. అందుకే మేము ఒక కండిషన్ పెడతాం. ఆ కండిషన్ నీకు ఓకే అయితే అప్పుడు పెళ్ళికి ఒప్పుకుంటాం అని అంటారు అపూర్వ. శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి చెప్పండి, నేను నేను ఏదైనా ఒప్పుకుంటాను, నా గగన్ కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటారు పాపం శారద. అయితే నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి, డివోర్స్ ఇచ్చి డివోర్స్ పేపర్స్ పై సైన్ చేయాలి, అప్పుడే మేము గగన్కి భూమికి పెళ్లి చేస్తాం అని అంటుంది అపూర్వ. ఎస్ కరెక్ట్ అని అనుకుంటాడు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శారద. ఏంటి శారదా, ఒప్పుకుంటావా వెళ్ళిపోతావా చెప్పు, నీ నిర్ణయం పైనే ఆధారపడి ఉంది అని అంటుంది ఇంకా అపూర్వ. నేను నేను ఆయనకి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాను అని అంటుంది శారద. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అపూర్వ. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట శరత్చంద్ర కూడా. నాకు నా కొడుకు కంటే ఏది ఎక్కువ కాదు, నా కొడుకే నా ప్రాణం. వాడు నా కోసం ఎన్నో కష్టాలు పడ్డాడు. అలాంటిది వాడి కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. విడాకులు ఎప్పుడు ఇవ్వాలో చెప్పండి, ఇచ్చేస్తాను. కానీ భూమి గగన్ల పెళ్లి జరిపించండి అని అంటుంది పాపం శారదా. మాట తప్పవు కదా అని అంటారు శరత్చంద్ర. నా ప్రాణం మీద ఒట్టేసి చెప్తున్నాను, మాట తప్పను అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. ఇంకా శరత్చంద్ర అపూర్వ హ్యాపీగా ఫీల్ అవుతారు. బావా, ఇప్పుడు మనకి శత్రుత్వం పోయినట్టే బావా. ఎందుకంటే ఇప్పుడు ఎంతైనా సరే ఆ గగన్ గాడు మన ఇంటికి కాలు చెప్పు చేతల్లోనే ఉంటాడు. పెళ్లి చేసుకున్నా భూమిని మనం తీసుకెళ్ళనిస్తామా ఏంటి? గగన్ గాడు కూడా ఈ ఇంట్లోనే ఉండేలా చేద్దాం. అయినా ఆ కృష్ణప్రసాద్ కేపీకి శారదకి విడతీసేస్తే అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు బావా అని అంటుంది అపూర్వ. అవునపూర్వ, నువ్వు చెప్పిందే నిజం. అయితే భూమిని ఇప్పుడే వెళ్ళి చెప్తానని చెప్పి ఇంకా భూమి దగ్గరికి వెళ్తారు శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా భూమి పాపం చాలా బాధపడుతూ ఉంటే ఇంకా అలా వెంటనే శరత్చంద్ర భూమి దగ్గరికి వెళ్తారు. కన్నీళ్ళని తుడిచేసుకుంటుంది భూమి. ఏంటమ్మా కన్నీళ్ళని తుడుచుకుంటున్నావా? నువ్వు కన్నీళ్ళని ఆపుకోవచ్చు, కానీ మనసులోని బాధని ఆపుకోగలవా? లేదు కదమ్మా. అందుకే నీకోసం ఈ నాన్న ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. నా కూతురు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను, చూడలేనమ్మా. అందుకే చెప్తున్నాను, నీకు ఆ గగన్ గాడికి పెళ్ళి పెళ్ళి జరిపిస్తానమ్మా. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాడి వాడి ఇంటికి వెళ్తాను, వెళ్ళి వాడి పెళ్లి సంబంధం కుదుర్చుకొని వస్తాను, పెళ్లి మాటలు మాట్లాడి వస్తాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా కళ నిజమా అనుకుంటున్నావా? ఇది ఇది నిజమమ్మా, నిజమే చెప్తున్నాను అని అంటారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతారనమాట భూమి. నాన్న, ఈ మాట కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను, thank you నాన్న, thank you అని పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. నా కూతురి సంతోషం కంటే ఏది నాకు ఎక్కువ కాదు అని పాపం హ్యాపీగా ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటాడనమాట శరత్చంద్ర. నక్షత్ర ఇదంతా వినేస్తుంది. మమ్మీ అని అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏంటి బేబీ అని అడుగుతుంది అపూర్వ. ఏంటమ్మాయి ఏం నువ్వు చేసింది? నువ్వు ఆ భూమికి గగన్కి పెళ్లి చేయాలనుకుంటే మరి నీ కూతురు పరిస్థితి ఏంటి అని అడుగుతుంది గోరింటాకు. అది అలా అడుగు గోరింటాకు, ఎప్పుడు మమ్మీకి నేను బాగా లూజ్ అయిపోయాను. ఏంటి మమ్మీ నువ్వు కూడా దాని మీద ప్రేమ చూపిస్తున్నావా అని అంటుంది నక్షత్ర. ఏయ్ నేనెందుకు చూపిస్తాను? అయినా అలా ఎందుకు చేస్తాను? దానిపై ప్రేమ నాకు ఈ జన్మలో రాదు. చూడు, ఏది చేసినా నేను మన మంచి కోసమే చేస్తాను నక్షత్ర, మన మంచి కోసమే చేస్తాను. గగన్ గాడికి భూమికి పెళ్లి జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావా? జరగదు, జరగనివ్వను. ఒక్క ఇంత సింపుల్గా నన్ను పెళ్లి కొప్పేసుకున్నానని ఎలా అనుకుంటున్నావు? ఈలోపు ఎవరికి ఎలాంటి ప్రమాదమైనా రావచ్చు, వచ్చేలా చేస్తా. వాళ్ళిద్దరికీ పెళ్లి జరగకుండా నీకు గగన్ గాడికే పెళ్ళి జరిగేలా చేస్తా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఏంటి మమ్మీ ఇలా మాట్లాడుతుంది, నాకు నమ్మాలనిపించట్లేదు అని అంటుంది నక్షత్ర. అమ్మాయి, మీ మమ్మీ ఏది చేసినా నీకోసమే కదా, అమ్మాయి మాటలు నమ్ము, అర్థమైందా? ఇంక నువ్వు బాధపడద్దు అని చెప్పి గోరింటాకు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ పాపం ఆలోచిస్తూ ఉంటారు. శారద గగన్ దగ్గరికి వస్తుంది. నాన్న గగన్, ఏం ఆలోచిస్తున్నావురా? భూమి గురించేనా అని అంటారు. లేదమ్మా, భూమి గురించి ఇంకా నేనేం ఆలోచిస్తాను, భూమి భూమి నా జీవితం నుండి వెళ్ళిపోయింది కదా అని ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ గగన్ అలా కిందకి వస్తే అప్పుడే కరెక్ట్గా గగన్ వాళ్ళ ఇంటి ముందు శరత్ చంద్ర అండ్ అపూర్వ కారు ఆగి ఉంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు.
ఇంకా అలా శరత్చంద్ర తాంబూలం తీసుకొని గగన్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా గగన్ షాక్లో చూస్తూ ఉంటాడు. ఏంటి గగన్, శత్రువుగా భావించే నేను, కనీసం ఎప్పుడు గన్ పట్టుకొని వచ్చే నేను ఈరోజు తాంబూలం పట్టుకొని వచ్చానేంటా అని ఆలోచిస్తున్నావా? చూడు గగన్, నాకు నా కూతురి బా నా కూతురి సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు. నా భూమి ఎప్పుడైతే నీకు దూరం అయిందో అప్పటి నుండి తను మనిషిలా కూడా ప్రవర్తించటం లేదు. ఏదో ఉంటుంది, తింటోంది అంతే. తన మనసు నీ దగ్గరే ఉంది. నా కూతురు బాధపడ్డం నాకు ఇష్టం లేదు. నా కూతురి కథలో, ప్రేమ కథలో విలన్ అవ్వాలని నేను అస్సలు అనుకోవటం లేదు. అందుకే అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. నీకు భూమికి పెళ్లి చేయాలని, మీ ఇద్దరి పెళ్లి నా సమక్షంలో జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. శరత్చంద్ర, నువ్వు చెప్పేది నమ్మచ్చా అని అంటారు గగన్. ఏ నమ్మకం లేకపోతే అని పక్కకు జరిగేసరికి అక్కడ భూమి ఉంటుంది. ఒక్కసారిగా గగన్ భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇంకలా గగన్ దగ్గరికి భూమిని శరత్చంద్ర తీసుకుని వస్తారు. ఇంకలా తీసుకుని వచ్చి గగన్ చేతిలో భూమి చేయిని పెట్టి, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి భూమి, ఇప్పుడు నువ్వు హ్యాపీయా? నువ్వు ప్రేమించిన వాడే నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు. చూడు గగన్, త్వరలోనే ముహూర్తాలు పెట్టిస్తాను. మీ ఇద్దరికీ అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ జరిపిస్తాను. తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం, సరేనా? శారదా, తాంబూలాలు తీసుకోమ్మా అని శారదకి తాంబూలాలు ఇస్తూ ఉంటారు శరత్చంద్ర. ఇంకా గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను చెప్పాను కదండి, నాన్న నాన్న నా ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటారని, నా పెళ్ళికి మన పెళ్ళికి నాన్న ఒప్పుకుంటారని నాకు తెలుసు నాన్న గురించి అని పాపం చాలా హ్యాపీగా చెప్తుంది భూమి. అవును భూమి, నేను శరత్చంద్ర ఇంతలా మారిపోతారని అస్సలు అస్సలు అనుకోలేదు అని గగన్ కూడా హ్యాపీగా చెప్తూ ఉంటారు. ఇంకా వచ్చే నెలే చాలా మంచి ముహూర్తం ఉంది అని చెప్పేసరికి ఇంకా అలా ఎంగేజ్మెంట్ పనులైతే ప్రారంభించుకుంటారు శరత్చంద్ర వాళ్ళ ఫ్యామిలీ. అండ్ గగన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంటికి వచ్చిన శరత్చంద్ర, భూమి, అపూర్వ ముగ్గురు కృష్ణప్రసాద్ని చూస్తారు. కేపీ, మంచి ఫంక్షన్ హాల్ బుక్ చేయి అని అంటారు శరత్చంద్ర. దేనికి బావుగారు అని అడుగుతారు కృష్ణప్రసాద్. దేనికంటావేంటి భూ దేనికంటావేంటి కేపీ, నా కూతురి ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరగాలి, పెళ్లి కొడుకు ఎవరో తెలుసా అని అడుగుతారు. ఎవరు అని సైలెంట్గా ఉంటారు కృష్ణప్రసాద్. ఎవరో కాదు కేపీ, నీ కన్న కొడుకు గగన్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కేపీ.
ఇంకా కృష్ణప్రసాద్ అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ భూమి, నేను నేను వింటున్నది నిజమా అని అడుగుతారు. అవును మావయ్య, నాన్న నేను గగన్ గారిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని చెప్తుంది భూమి. నాకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నిజంగా ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పి ఇంకా అలా కృష్ణప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా చెర్రీ కూడా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా కృష్ణప్రసాద్ అయితే వెంటనే స్వీట్స్ తీసుకొని శారదా వాళ్ళ ఇంటికి వెళ్తారు. శారదా శారదా అని శారదా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆగండి అని అంటుంది శారదా. ఒక్కసారిగా ఆగిపోతాడు కృష్ణప్రసాద్. ఏమైంది శారదా, నీకు ఒక విషయం తెలుసా? బావగారు గగన్ భూమిల పెళ్లికి ఒప్పుకున్నారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది శారదా అని అంటారు. తెలుసు, పెళ్లికి ఒప్పుకున్నారని తెలుసు, కానీ మీకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇకపై మీరు ఈ ఇంటికి రావద్దు, నన్ను కలవద్దు, మీకు దండం పెడతాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని ఇంకలా డోర్ మొహం మీదే వేసేస్తుంది శారద. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కృష్ణప్రసాద్. ఇటువైపు భూమి గగన్ల పెళ్లి పనులకి ఇంకా భూమి, శరత్చంద్ర, అపూర్వ అందరూ సిద్ధమయ్యి లైక్ అన్ని ఎంగేజ్మెంట్ షాపింగ్ వాటన్నిటికీ లిస్ట్ రాసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.